జై ఓసీ! ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత! చలో ఓసీ! హలో ఓసీ! హలో ఓసీ! జై ఓసీ! జై ఓసీ! సామాజిక వర్గాల ఎజెండా, మాకు న్యాయం చేయండి, మేము ఈ దేశ పౌరులమే, మేము ఈ మట్టి మీద పుట్టిన వాళ్ళమే, మేము వ్యవసాయం చేసి అందరికీ అన్నం పెడుతున్న వాళ్ళమే, మేము శాస్త్రవేత్తలమే, మేము డాక్టర్లమే, మేము అడ్వకేట్లమే, మేము 85% పన్నులు కడుతున్న వాళ్ళమే. కానీ మా సంపద, పన్నులు కడుతున్నాం కానీ మా సంపద మా వాళ్ళకు దక్కని వాళ్ళమే అని ఈరోజు మన సామాజిక వర్గాలకు, అగ్రకుల సామాజిక వర్గాలకు హన్మకొండలో చలో వరంగల్ అని చెప్పేసి ఒక నినాదంతో, ఒక పిలుపుతోని ఇన్ని సంవత్సరాల బాధను, మన వాళ్ళందరం కూడా జరుగుతున్న అన్యాయాన్ని మనం చెప్పాలనే ఉద్దేశంతోనే మనం చలో వరంగల్ అని చెప్పేసి జనవరి 11 సాయంత్రం 3 గంటలకు Science and Arts College మైదానంలో చేసేది ఏంటంటే, మనం ఎవరి మీద తిరుగుబాటు కాదు, మనం ఎవరి హక్కులను తీసేయమని చెప్పడానికి కాదు. మనం ఆ సభ పెట్టేది మా హక్కులను మాకు ఇవ్వండి, మమ్మల్ని ఈ దేశ పౌరులుగా గుర్తించండి, మమ్మల్ని ఈ దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే జాతులను గుర్తించండి అని మనం అక్కడ మన వాళ్ళకి చెప్తాం. మన వాళ్ళు కూడా నిద్రపోతున్నారు, తెలియదు. ఈడబ్ల్యూఎస్ అంటే తెలియదు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరికి వస్తుందో తెలియదు. ఎందుకంటే పుట్టినప్పటి నాకు లేకపోయా, నా కొడుకు లేకపోయా, మా అయ్య ఆ రోజుల్లో వాడికి ఆ రిజర్వేషన్ అంటే కూడా తెలియదు. అప్పుడు భూములు ఉండే, వ్యవసాయాలు ఉండే చేసుకుండు. ఇవాళ మన పిల్లలకు లాస్ట్కి వస్తే మన గతి ఏమైందంటే, మన పేర్లు కూడా ఇవాళ రేపు మన పేర్లు కూడా పెట్టుకొని పూర్తి పేరు చెప్పడానికి కూడా మనం సిగ్గుపడుతున్నాం, భయపడుతున్నాం ఈ రోజుల్లో. అప్పుడు ఓ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కచెల్లెలు, ఒక ఐదారు మంది ఉండేటోళ్ళు. మేము ఐదు మంది. ఇవాళ మన అగ్రకులాల గురించే మాట్లాడుతున్నాను నేను, మిగతా కులాల గురించి మాట్లాడతలేదు, నాకు అవసరం కూడా లేదు. వాళ్ళకి ఏ హక్కులు వచ్చినా మాకు అవసరం లేదు. వాళ్ళు ప్రభుత్వంతో ఏ పోరాటం చేసినా మాకు హక్కు లేదు. మమ్మల్ని అడిగితే మేము సపోర్ట్ కూడా చేస్తాం వాళ్ళకు.
మమ్మల్ని అడిగితే వాళ్ళు సపోర్ట్ కూడా చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వంతో పోరాటం చేసుకుంటారు, ప్రభుత్వంతో తీసుకుంటారు, మనకేం ఆవేశం దాంట్లో. కానీ మా ఈడబ్ల్యూఎస్ ఎంతవరకు ప్రజాప్రతినిధులు ఈ రకమైన భాషను ఉపయోగించడం, నాలాంటి వాడు మాట్లాడినంటే పోనీలే ఒకటి రేడియో నోడు ఎక్కువ చదువుకోలేదు మాట్లాడి అయిపోయింది. తాతల జమానా పోయింది, తండ్రుల జమానా పోయింది, మన జమానా వచ్చింది, ఇక మన పిల్లల జమానా వస్తుంది. అయిన వారికి ఇప్పిస్తారా ఇప్పియరా? రేపు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఎక్కడైనా కూడా మా ఓసీ పేదల గురించి, ఓసీల గురించి, న్యాయమైన హక్కుల గురించి మీరు మాట్లాడతారా మాట్లాడరా? మాట్లాడేటట్లయితే మీకు ఓటేస్తాం, మీరు మాట్లాడకపోతే మీకు ఓటేయం. నోటా నాకు ఇక్కడ అంటారు కదా, మేము నోటా వేసుకుంటాం, మాకెందుకని? నీకు ఓటేసినా గంతే, మీకు మేము నోటా వేసుకున్నా గంతే, అంతే కదా. నువ్వు నా గురించి మాట్లాడినప్పుడు నీ గురించి నేను ఎందుకు ఓటేస్తా? దయచేసి విద్యా ఉద్యోగ పోటీల్లో వయో పరిమితి పెంచాలి. ఇప్పుడు మాకు కూడా వయో పరిమితి అనేది పెంచాలి, ఇతరులకు వయో పరిమితి పెంచండి, మనకు కూడా పెంచాలి అని చెప్పేసి మనం కూడా అది కూడా ఒక డిమాండ్ అని అనుకోండి, మన యొక్క గ్రివెన్స్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మనమైతే డిమాండ్ అని అంటాం. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు సార్ చెప్పినట్టు బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. అది సంక్షేమ పథకాలు ఉన్నాయో ఏవైతే ఇప్పుడు మిగతా వారికి ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలు కూడా మా పేద చట్ట ప్రకారము ఏదైతే వాళ్ళు కండిషన్స్ పెట్టారో దాని ప్రకారం మా వాళ్ళకు పేద వర్గాలకు ఇవ్వాలని చెప్పేసి ఇట్లా ఒక 6-7 మనం డిమాండ్స్ పెట్టడం జరిగింది. కాలానుగుణంగా వచ్చే టైంలో ఇంకా ఏమేమి ఉంటాయని చెప్పేసి అప్పుడు మరి ఇంకా కొత్తవి కూడా మనం డిమాండ్స్ పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మనము అడిగి సారు న్యాయంగా పోరాటం చేయాలని అంటే అది కూడా ఉంటుంది. న్యాయ పోరాటం న్యాయ పోరాటమే, రోడ్ల మీద వచ్చి చేసే పోరాటం రోడ్ల మీద వచ్చి చేయటమే. ఎప్పుడు ఎవడు ఎట్లా వింటాడో అప్పుడు అక్కడ ఓసీ సామాజిక వర్గాలు రెడీగా ఉంటాయి. దాని తర్వాత ఎక్కడెక్కడ పెట్టాలో మన పెద్దలు కూర్చొని ఆలోచించి భారీ బహిరంగ సభ హైదరాబాద్లో చేయాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది. దీనికి ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ అన్ని విధాల సపోర్ట్ చేయాలి, మద్దతు చేయాలి. ఒకవేళ మా వల్ల ఏదైనా పొరపాటు కానీ ఏదైనా రాంగ్ స్టెప్ కానీ వేస్తే దయచేసి మీరు మాకు చెప్పొచ్చు, ఇట్లా కాదు ఇట్లా నడవాలి, ఇట్లా కాదు ఇట్లా అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మనవి చేస్తూ జై ఓసీ! నేను ఒక్కనే ఇంత గట్టిగా అన్నా, మీరంతా ఓసీలు కదా, ఎంత గట్టిగా అంటారు అన్న. జై ఓసీ! జై ఓసీ! జై ఓసీ! ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత! హలో ఓసీ అంటే చలో వరంగల్. Hello OC, hello OC, hello OC. నమస్కారం, ధన్యవాదాలు.